కార్యక్రమాలు కాకుండా అంటే మీరెంత ఇయ్యాలి ఇప్పుడు? 7 లక్షల కోట్ల రూపాయలు మీరు సరాసరి వేస్తామని చెప్పి చెప్తున్నారు. మీ ఇంట్లో డబ్బులు తెస్తావా? నువ్వు ఇప్పుడు దాకా సంపాదించిన పాపా సొమ్ములు తెస్తావా? ఎక్కడి నుంచి చేస్తారు? మీరు అన్నారు కదా ఈ జగన్మోహన్ రెడ్డి గారి డబ్బులు కాదని. 7 లక్షల రూపాయలు 7 లక్షల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి తెస్తారు మీరు? మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ 2,40,000 కోట్ల రూపాయలు నయా పైసా లంచం అనేది ఎక్కడ అవకాశం లేకుండా సరాసరి పేద మధ్యతరగతి వర్గాల ప్రజల అకౌంట్లోకి వేయటమే కాకుండా విద్య కోసం ఈ 55 మాసాల్లో విద్య కోసం అంటే, ఎందుకంటే జగన్ నమ్మేది ఈ రాష్ట్రంలో పేదరికం తగ్గాలంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి పైచిలుకున్నటువంటి పేద మధ్యతరగతి వర్గాల్లోని ఆ ఇళ్లలో పేదరికం పోవాలంటే కేవలం ఆ ఇంట్లో ఉన్నటువంటి పిల్లల ఉన్నత చదువుల ద్వారా మాత్రమే ఆ ఇంట్లో పేదరికం పోతుందని నమ్మేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి చదువు కోసం 70,000 కోట్ల రూపాయలను ఖర్చు పెట్టడం జరిగింది. కేవలం ఈ రాష్ట్రంలో చదువుని అభివృద్ధి చేయడం కోసం, చదువుని బాగు చేయడం కోసం 70,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే, ఇదే చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండగా మదంతో కావరంతో మాట్లాడినటువంటి మాట, చదువులు ప్రభుత్వం బాధ్యత కాదు, చదువు చెప్పించటం అనేది రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత కాదు అని చెప్పిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే, మీ ఇంట్లో పుట్టినటువంటి పిల్లవాడికి ఓనమాలు దగ్గరించి డిగ్రీ చదివే వరకు కూడా చదువు చెప్పే బాధ్యత ఈ ప్రభుత్వానికి అని బాధ్యతతో మాట్లాడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ తెల్లవారుజామున తలుపు తట్టి నిద్ర లేపి చేతిలో డబ్బులు పెట్టేటువంటి పెన్షన్ 64 లక్షల మందికి ఇచ్చేటువంటి పెన్షన్ విలువ సాలీనా భారతదేశంలో మీ ఇష్టం వచ్చిన రాష్ట్రాన్ని ఎంచుకోండి, అత్యధిక జనాభా ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రం దగ్గర నుంచి అత్యల్ప సంఖ్యలో ఉన్నటువంటి ఈశాన్య రాష్ట్రాల్లో ఎక్కడ తీసుకున్నా మీ ఇష్టం, ఎక్కడ తీసుకున్నా కూడా 8,000 కోట్ల బడ్జెట్ మించి ఏ రాష్ట్రంలో లేదు. పెన్షన్ల బడ్జెట్ ముసలి వాళ్ళకి, వితంతువులకి, వికలాంగులకి ఇచ్చేటువంటి పెన్షన్ల బడ్జెట్ విలువ 8,000 కోట్ల రూపాయలు మించి ఒక్క పైసా కూడా ఎక్కడా లేదు.